హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దిశ మార్చిన అల్పపీడనం రేపటి నుండి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అంటూ ఇప్పుడిప్పుడే వచ్చిన weatherreport గురించి ఒకసారి మనం క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక కోస్తా ఆంధ్ర పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉండటంతో ఆ ప్రభావంతో మరో మూడు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ పేర్కొంది. కొన్ని ప్రాంతాల్లో బలమైన ఈదురు గాలులు కూడా వీస్తాయని తెలిపింది. కొన్ని ప్రాంతాల్లో మోస్తరుగాను, మరికొన్ని ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు, ఇంకొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, అందువల్ల విద్యుత్ స్తంభాల వద్ద ఎవరూ నిలబడరాదని కూడా అధికారులు హెచ్చరించారు. ఇక ఆంధ్రప్రదేశ్లో మూడు రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని విశాఖ వాతావరణ శాఖ పేర్కొంది. ప్రధానంగా ఉత్తర కోస్తా ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని తెలిపింది. ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడతాయని కూడా వెల్లడించింది. దక్షిణ కోస్తా ప్రాంతాల్లోనూ నేడు మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని కూడా వెల్లడించింది. ఇక రాయలసీమ ప్రాంతాల్లో ఈరోజు తేలికపాటి జల్లులు పడతాయని, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా పడతాయని కూడా వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలంగాణలో చూసినట్లయితే తెలంగాణలోనూ మరో మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని హైదరాబాదు వాతావరణ శాఖ వెల్లడించింది. కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. ఇక ఈరోజు జోగులాంబ గద్వాలు, నారాయణపేట, వనపర్తి, నాగర్ కర్నూలు, మెడల్స్ మల్కాజిగిరి, హైదరాబాదు, అలాగనే రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, సిద్దిపేట, జనగాము, హనుమకొండ, వరంగల్లు, మహబూబాబాదు, సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర భూపాలపల్లి, పెద్దపల్లి, కరీంనగర్ జిల్లాల్లో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఉరుములు మెరుపులతో పాటు బలమైన ఈదురుగాలులు కూడా వేస్తాయని కూడా వాతావరణ శాఖ వెల్లడించింది.